మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బీజేపీ నేత ఎంపీ Bandi Sanjay కీలక వ్యాఖ్యలు చేశారు. ఉద్యమాలు చేసింది తామని పేర్కొన్నారు. అధికారం Congress అనుభవిస్తుందన్న Bandi Sanjay ఆచరణకు సాధ్యం కాని హామీలిచ్చి Congress అధికారంలోకి వచ్చిందని తెలిపారు. Congress కు ఓటు వేసినందుకు ప్రజలు బాధపడుతున్నారని వెల్లడించారు. మాజీ సీఎం KCR, మాజీ మంత్రి KTR తో Congress నేతలకు దోస్తీ ఉందని ఆరోపించారు. అందుకే వాళ్లను విమర్శించడం లేదని విమర్శించారు. అలాగే రానున్న లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.